హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మంచి దేవుడు, గొప్ప దేవుడు, సర్వోన్నతుడైన దేవాతి దేవుడు మనలను కాచి కాపాడుతూ రక్షిస్తూ సంరక్షిస్తున్న దేవాతి దేవునికి వందనాలు చెల్లించాలి. ప్రియులారా, మరి ఇక కొద్ది మరి దినాలలో అనగా ఒక్క దినంలో ఈరోజు మరి చివరి దినం కాకపోయినప్పటికీ ప్రియులారా, దగ్గరగా మన నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం కదా. మరి ఎలా సిద్ధపడతా ఉన్నారు న్యూ ఇయర్ని ఎదుర్కోవడానికి? ప్రియులారా, సిద్ధపడాలి. మన ప్రాణాత్మ దేహాన్ని సిద్ధపరచుకోవాలి, మన కుటుంబాలను సిద్ధపరచుకోవాలి. నూతనమైన దర్శనంతో ప్రియులారా, నూతనమైన తీర్మానాలతో మీరు సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. రెండో దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం, ఆశీర్వదించబడదాం. 119వ కీర్తన 71వ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను. Psalms 119:71. It was good for me to be afflicted so that I might learn your decrees. దేవునికి మహిమ కలిగిన గాక. పిల్లలు, అద్భుతమైన మాటలు దేవుని వాక్కు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉందండి. చాలామంది అంటూ ఉంటారు, శ్రమలు వచ్చేస్తున్నాయండి, భరించలేకపోతున్నానండి అంటూ ఉంటారు. నిజమే, శ్రమ వచ్చినప్పుడు ఎవరము భరించలేమండి. ఈ కష్టం ఎలా పోతుందా అని చెప్పి దేవుణ్ణి వేడుకుంటాము. ఏ మనుషుల దగ్గరికి వెళ్తే సహాయం దొరుకుతుందా అని చెప్పి మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటాము. ఇలా ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రియులారా, మరి ఈ శ్రమలలో ప్రభు మనకి గొప్ప ఓదార్పునిస్తూ ఉన్నారండి. ఆయన అంటున్నాడు కదా, నా కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండటం మీకు మేలే అని చెప్పి చెప్తా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. పిల్లరా, ఈ మాటలు రచిస్తున్న రచయిత తన యొక్క స్వ అనుభవంలోంచి మాట్లాడుతున్నట్టుగా మనకి కనబడతా ఉంది. బహుశా ఇది మరి దావీదు మాటలే అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ రచయిత యొక్క స్టైల్, విధానాన్ని బట్టి మనం ఇది దావీదు అని అనుకోవచ్చు. ఎందుకంటే రచయిత పేరు కీర్తన పై భాగంలో రాయబడి లేదు కాబట్టి. ఏది ఏమైనప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ నాకు మేలు అంటా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. పిల్లరా, శ్రమలు మనకి ఎప్పుడైనా మేలుగా ఉంటాయా అంటే ఎవరైనా చెప్తారు, మరి నాకు శ్రమ మేలు కాదండి, చాలా కష్టమండి, శ్రమలు వద్దండి అంటా ఉంటారు. పిల్లరా, అయితే ఆయన కట్టడలను నేర్చుకుంటానికి శ్రమలు మేలు అటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే శ్రమలలో మనం ఏం చేస్తామంటే దేవుని యొక్క గొప్పతనాన్ని ఒప్పుకుంటా ఉంటాము. దేవుని యొక్క సన్నిధానానికి మనం చేరుకుంటా ఉంటాము. ఆయన కట్టడలు నేర్చుకుంటా ఉంటామండి. మరి ఈ కీర్తనకారుడు 65వ వచనంలో అంటాడు కదా, నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు అంటా ఉన్నాడండి. మరి ఆయన యొక్క కట్టడలు, విధులు, ఆజ్ఞలు మనం నేర్చుకోవటానికి ఆయన మేలు చేస్తూనే ఉంటాడండి. శ్రమలు వస్తూనే ఉంటాయి. అయితే విశ్వాస్యత గలవాడై ఆయన మనలను శ్రమపరిచాడని చెప్పి 75వ వచనంలో మనం చూస్తూ ఉంటాం ఇదే కీర్తనలో. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ ఒక్క విషయాన్ని మనం నేర్చుకోవాలి. ఈ రోజున ప్రభు మనకి వాగ్దానం చేస్తున్నాడు, శ్రమలలో నీకు మేలు దాచి ఉంచుతానని చెప్పి. అదే రీతిగా మనం ఆది కాండంలో యోసేపును జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, యోసేపును తన అన్నలందరూ కూడా మరి కొట్టి గోతిలో పడేశారండి ప్రియులారా. లాంటి శ్రమ యోసేపుకు వచ్చినందుకు చాలా బాధపడాలి. ఎంతో తండ్రి చేత ప్రేమించబడుతున్న కుమారుడు, ముద్దుల కుమారుడండి. అయితే అన్నలందరికీ అసూయ చేత, ద్వేషం చేత అతన్ని కొట్టి చంపేయాలనుకున్నారు. పెద్దవాడైన రూబేనైతే అతన్ని వదిలిపెట్టేసేయండి అని చెప్పి ఒక గోతిలోనికి అతను తోసివేసినప్పుడు పిల్లరా, అలాంటి పరిస్థితిలో నుంచి, ఆ గోతిలో నుంచి దేవుడు లేవనెత్తాడండి. దేవునికి స్తోత్రం. అందుకే భక్తుడు యోసేపు అంటాడు కదా, దేవుడు అతనికి ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు, దేవుని మీదే ఆధారపడ్డాడు, నమ్మకం, నీతి, యథార్థత, మరి పరిశుద్ధత కోల్పోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి 50వ అధ్యాయంలో 20వ వచనంలో అంటాడు కదా, మరి మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏదైనా శ్రమ వచ్చినప్పుడు పిల్లరా, నువ్వు ఓర్చుకున్నప్పుడు, నువ్వు సహించుకున్నప్పుడు, నువ్వు దేవుని మీదే ఆధారపడినప్పుడు అదంతా నీకు మేలుకరంగా మలుస్తాడు. నువ్వు అనేక మందికి దీవెనకరంగా ఉంటావన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను పిల్లరా. ఈ మాటలు చదువుకుంటున్నప్పుడు మా జీవితాల్లో జరిగిన మేలులన్నింటినీ నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, శ్రమలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. అప్పుడు పిల్లరా, ప్రభువా ఈ శ్రమ ఎందుకు పెట్టావా, ఈ యొక్క బాధ నాకు ఎందుకు దయచేసావా అని చెప్పి దేవుని స్తుతిస్తూ ఉన్నాను, మహిమపరుస్తూ ఉన్నానండి. కళ్ళంటి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. మరి ఈ మాటలు రచించుకుంటూ మరి రాసుకుంటూ ఉన్న సమయంలో ప్రియ దేవుని బిడ్డారా, యోసేపు ఎంత బాధపడి ఉంటాడు ప్రియ దేవుని బిడ్డ. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమను ఈడట నాకు మేలాయను. ఈ మాట మనమందరము కూడా ఈ చివరి దినాల్లో చెప్పగలగాలి. ఈ సంవత్సర కాలంలో నీవు ఎలాంటి శ్రమలు, బాధలు, హింసలు మరి పడ్డావో మరి నాకైతే తెలియదు, కానీ ప్రియ దేవుని బిడ్డ, ఎవ్వరి శ్రమలు వారికే మరి వారు ఓర్చుకోగలగటానికే దేవుడు సహాయం చేస్తాడని చెప్పి తెలియచేస్తున్నాను. అనేక మంది ప్రజలను, బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే కారణమైందని చెప్పి దేవుని స్తుతిస్తూ ఉన్నాడండి యోసేపు. మరి నా జీవితంలో ప్రియులారా, మనకి శ్రమ వచ్చినప్పుడు మనం ఇంకా దేవునితో అంటుకట్టుబడి ఉండడానికి, ఆ శ్రమలలోనే కొంచెం ఎక్కువగా పని చేయడానికి, ఎక్కువ బాధ్యత తీసుకోవటానికి, రిలాక్స్ అవ్వకుండా మనం అనేకమైన మరి విధాలుగా ప్రయత్నాలు చేయటానికి ఈ శ్రమలు మనకి కారణమవుతాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు అద్భుత రీతిలో ఆశీర్వదించాడండి. శ్రమలు ఇచ్చాడు, వాటిలోంచి విడుదల దయచేశాడండి. మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో మనం చూస్తే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన యొక్క సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్నమాట మనం చూస్తున్నాం. కాబట్టి ఎలాంటివి వచ్చినప్పటికీ ప్రియులారా, అవి నిందలే కావచ్చు, శ్రమలే కావచ్చు, మరి కష్టాలే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, చాలా నలిగిపోతూ ఉన్నారు కదా. అయితే ప్రభు ఈ చివరి దినాల్లో నీతో మాట్లాడుతున్నాడు. ఆయన కట్టడలను నేర్చుకున్నట్లుగా శ్రమనంది ఉండుట నీకు మేలు అన్న సంగతిని. కాబట్టి ప్రియులారా, ఆ మేలును మనం స్వీకరించడానికి శ్రమలలో ప్రభు మీద ఆధారపడి మనం ముందుకు వెళదాము. పరిశుద్ధాత్మ దేవుడు శ్రమలలో మనము స్థిరులముగా జీవించడానికి ఆయన కృప చూపించి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 14వ వచనము, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు. దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు నాయనా. నీ బిడ్డలను ఆశీర్వదించండి. అద్భుతమైన వాగ్దానం మాతో మాట్లాడు. నీ మాట మమ్మల్ని బలపరిచింది అయ్యా నాయన. అవును తండ్రి, నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయనని భక్తుడు సెలవిస్తున్నాడు. మా జీవితాలలో ఎన్నెన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు ప్రభా, అప్పులు నాయన, కోర్టు సమస్యలు నాయన, భూత అగాధాలు, అసమాధానం, వీటన్నిటిలో నుంచి ప్రభా నాయన, ఈ శ్రమలన్నింటిలో నుంచి ప్రభా నెగ్గుకు రాగలగడానికి నాయన తండ్రి, అది మేలుకరంగా మలచడానికి ప్రభా మీరు సిద్ధంగా ఉన్నారు ప్రభా. నాయనా నీకు స్తోత్రం నాయన. నీ సేవకుని యొక్క క్షేమాన్ని చూచి ఆనందించే దేవుడుగా నీవు ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ వాగ్దానాలు గొప్పవి, నీ ఆదరణ గొప్పది ప్రభా. నీకు స్తోత్రం నాయన. యోసేపును ప్రభా ఆదరించిన దేవుడు నాయన, శ్రమలో తోడుగా ఉన్న దేవుడు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లి. నీ కట్టడలను అధికంగా నేర్చుకున్నట్లుగా ప్రభా, నిన్ను విడిచి పోకుండా నిమిత్తము ప్రభా ఈ శ్రమలలో మమ్మల్ని స్థిరపరచమని వేడుకుంటున్నాను, బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్ర. యేసు ఎవరో అని చెప్పేవారంగా కాకుండా యేసే నా దేవుడు, నన్ను విడిపించేవాడు, రక్షించేవాడు అని చెప్పడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి. ఇంకా ప్రభా నాయన, ఈ దినమున తండ్రి నాయన నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి ప్రభా. నేను దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినంలో చీకులో, చింతలు, వ్యాధులు, కష్టంలో, యుద్ధాల్లో నాయన తండ్రి ఘోర పరాజయాల్లో ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా, ఆదరించండి, కనికరించండి.
నాయనా నీకు వందనాలు. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.